Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక హెల్దీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. అరటి దవ్వతో బేల్పూరిని ఎలా ప్రిపేర్ చేసుకుందాము ఈ వీడియోలో చూద్దాము. అరటి దవ్వ హెల్త్కి చాలా మంచిది. పిల్లలకు ఇలా హెల్దీగా వెరైటీగా స్నాక్స్ చేసి పెట్టవచ్చు. ఇప్పుడు ముందుగా మనం అటుకులను ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా అటుకులను ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు సన్నగా చాప్ చేసుకున్న కీరా ముక్కలు, అలాగే 2 ఆనియన్స్ని ఇలా సన్నగా చాప్ చేసుకుని తర్వాత ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న క్యారెట్ తురుము, తర్వాత వేయించుకున్న కార్న్ఫ్లేక్స్, అలాగే వేయించుకున్న పల్లీలు, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ 1 టీ స్పూన్, కారం హాఫ్ టీ స్పూన్, చాట్ మసాలా, నిమ్మకాయ, అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు అరటి దవ్వను మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ అంతా కూడా మనకు అవసరం లేదు. ఇందులోనే చిన్న ముక్కను సపరేట్ చేసుకోవాలి. మనకు ఈ అరటి దవ్వ మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. అది తెచ్చుకుని కర్రీలాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అరటి దవ్వ హెల్త్కి చాలా మంచిది. ఇందులోని ఈ మొత్తం దాంట్లోనే ఒక చిన్న ముక్కను సపరేట్ చేస్తున్నాను. ఈ సైజు అరటి దవ్వ మనకు సరిపోతుంది బేల్పూరికి. ఇప్పుడు ఇలా కట్ చేసుకుని ఈ అరటి దవ్వని పైన ఉన్న లేయర్స్ని మొత్తం తీసేసుకోవాలి. ఇవి మనకు కార్తీక మాసంలో అవి ఒత్తులు వెలిగించుకోవడానికి ఉపయోగిస్తాం పైన ఉన్న లేయర్ని. ఇప్పుడు ఇది పైన ఎన్ని లేయర్స్ అయితే ఉంటాయో అన్నీ కూడా తీసేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా తీసేసుకున్న తర్వాత మనకు లోపల ఉన్న ఈ దవ పనిచేస్తుంది. ఇప్పుడు అంచుల్ని కట్ చేసేసుకోవాలి ముందుగా. ఇలా అంచుల్ని కట్ చేసేసుకున్న తర్వాత సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు మనకు నారలాగా వస్తుంది. అది ఇలా చాక్తో సహాయంతో ఇలా తీసేసుకుని తర్వాత వేలికి చుట్టేసుకుంటే మనకు కట్ చేసుకున్నప్పుడు వీలుగా ఉంటుంది. చూసారా ఎలా వచ్చిందో నార కింద ఇలా వస్తుంది. అందుకని ముందుగా ఇలా సన్నగా స్లైస్ చేసుకుని తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు మధ్య మధ్యలో ఈ నార తగలకుండా ఈజీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో అంతా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది కొద్దిగా జిగురుగా ఉంటుంది మధ్యలో ఉన్నది, అందుకని ఇలా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఇలా వీడియోలో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా వేలికి చుట్టుకుంటూ తీసేసుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఈ అరటి దవ్వ ముక్కలను వాటర్లో వేసేసుకోవాలి. ఎప్పటికప్పుడు వాటర్లో వేసేసుకుంటే మనకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటినీ కూడా ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి.
చూసారా వేలుకు చుట్టుకున్నది ఎంత వచ్చిందో మనకు ఈ నార అన్నది. ఇప్పుడు పక్కకు తీసేసుకుని ఇలా వాటర్లో వేసుకున్న ఈ అరటిదవ్వ ముక్కల్ని ఒకసారి బాగా వాష్ చేసుకుని తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అటు ఇటు ముందు స్లైసెస్లా కట్ చేసుకుని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కట్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో ఈ ముక్కలన్నిటినీ కూడా కట్ చేసేసుకోవడమే. చూసారా ఎంత సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా అయితే మనకు తినేటప్పుడు నోటికి తగలకుండా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ముక్కలన్నిటినీ వేసేసుకోవడమే. ఆనియన్స్, క్యారెట్, టమాటా, అలాగే కార్న్ఫ్లెక్స్, కీరా అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మన ఆప్షనల్, మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. ఇందులోకి బూందీ మిక్చర్, కారపూస ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ అన్నీ కూడా 1 టీ స్పూన్ అలా వేసుకుని తర్వాత టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. నిమ్మకాయని ఒక ఫుల్ నిమ్మకాయని పిండుకోవాలి. ఇలా చేసి పెడితే పిల్లలకు చాలా హెల్తీగా కూడా ఉంటుంది. బయటవి కూడా ఏమీ అడగకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇలా మనం అరటి దవ్వ వేసినట్టు కూడా తెలియదు మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కనుక. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. సరిపోకపోతే కొద్దిగా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఇదే ప్రాసెస్లో మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. పల్లీలు అవి క్రిస్పీగా తగులుతూ నోటికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్స్లోకి తీసేసుకోవడమే. ఇలా పేపర్ కప్స్లోకి తీసుకుంటే కనుక పిల్లలకి అట్రాక్షన్గా ఉంటుంది, తినను అని కూడా మారం చేయరు. వాళ్ళకు నచ్చినట్టుగా మనం డెకరేషన్ చేసి ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు పైనుంచి పల్లీలు, కొత్తిమీర, ఆనియన్స్ అన్నీ గార్నిష్ చేసుకుని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటి దవ్వ బేల్పూరి రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, సింపుల్గా, టేస్టీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.